హాయ్ అండి, వీడియోని ఒక్క లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిసారి ఎవ్వరు చూసినా కానీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్కి సపోర్ట్ చేయండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమంది ముందుకైతే వెళ్తుంది, నాకైతే మంచి రీచ్ అయితే వస్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు వీడియోలోకి వెళ్తే కనుక ఎపిసోడ్ అయితే ఓకే అండి, పర్లేదు అనిపించింది, బట్ not bad అని అనిపించింది. అయితే బిగ్ బాస్ హౌస్లో ఎప్పుడు చూసినా ఫుడ్ గురించి దొంగతనం జరుగుతూనే ఉంది. ఇంకా అసలు తిండి గోల తప్పితే ఇంకా వేరే గోల ఏడ కనబడతలేదు. బిగ్ బాస్ కూడా మంచిగా గట్టి టాస్క్లు కూడా ఏమి ఇవ్వడం లేదు. అండ్ కంటెంట్ కూడా బిగ్ బాస్లో ఎవరు సరిగా క్రియేట్ చేయడం లేదు. ఒక సంజనా గారి వల్లనే ఒక ఈ వీక్ మొత్తం కొంచెం కంటెంట్ అనేది క్రియేట్ అయిపోయింది. సో ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అయితే కనుక నిన్న ఇమాన్యుయల్ అండ్ మన గుండంకులు ఉన్నాడు కదా, ఎవరు అర్థమైపోయి ఉంటుంది కదా సంచాలక్గా, unfair సంచాలక్. సో ఆయన వాళ్ళిద్దరు లొల్లి పెట్టుకున్న విషయం అందరికీ తెలిసిందే. అదే ఏం లొల్లి అంటే రెడ్ లైట్లు రాకముందే ఇమాన్యుయల్ వెళ్ళి రాడ్స్ తీస్తాడనమాట. సో అలా తీయడం వల్ల ఇమాన్యుయల్ ఎలిమినేషన్ అయిపోయిండు అని చెప్పేసి గుండంకులు అయితే చెప్తాడు. మన హరీష్ సారీ పేరు కూడా ఇరిటేటింగ్గా అనిపిస్తుంది, మాస్క్ మ్యాన్ ఇది మర్యాద లేకుండా ప్రవర్తిస్తున్నాం. పేరులోనే నిజంగానే మర్యాద ఉంది తప్పితే మనుషులు అసలు మర్యాద ఎక్కడ కనబడతలేదు. అండ్ గేమ్ కూడా ఏ ఆట మంచిగా ఆడినట్టు కూడా అనిపిస్తలేదు, కోపం వచ్చేస్తుంది అనుకోండి. అండ్ ఇక ఈరోజు ఎపిసోడ్లో చూస్తే కనుక ఇంకా నిన్న చాలా అన్యాయం జరిగింది ఇంకా మన ఇమాన్యుయల్కి అయితే. సో ఈరోజు ఎపిసోడ్లో ఒకటైతే గమనించిన నేను, ఈరోజు ఎపిసోడే చూసిన, లైవ్ అంతా చూడలేదు, లైవ్ చూడలేదు. ఎపిసోడ్లో నేను ఏం అబ్జర్వ్ చేసిన అంటే, గేమ్ ఆడుతున్నారు కదా కెప్టెన్సీ టాస్క్ సపోర్టర్స్ ఎవరైతే ఆడుతున్నారో, అయితే ఇక్కడ ముందుగా ఏమనుకున్నారు, కెప్టెన్ అయితే మన టీంలోనే అవ్వాలి, అవతల టీంలో అవ్వద్దు అని చెప్పేసి రెండు టీమ్స్ అయితే డిస్కషన్ చేసినాయి. అయితే టెనెంట్స్ టీంలో ఉన్న సంజన గారు మాత్రం కెప్టెన్సీ అస్సలు అవ్వకూడదు అని అయితే అనుకున్నారనమాట. అయితే ఇమాన్యుయల్ అయినా అవ్వాలి, లేదంటే శ్రష్టి అయినా అవ్వాలి అని చెప్పేసి అని అనుకున్నారు. సో అంతా బోల్తా పడిపోయిందనమాట. ఇద్దరిది అనుకున్నట్టు కాలేదు, సంజన గారు కెప్టెన్ అయిపోయారనమాట. అది ఎలాగో నేను చెప్తాను వీడియో ఎండింగ్లో. సో అండ్ ఇంకొకటి ఏంటి అంటే మన గుండంకులు ఉన్నాడు కదా, <laughs> నాకు వీళ్ళిద్దరిని గుండంకులనే అనాలనిపిస్తుంది. ఏమో మంచిగా ఆడతలేరు అబ్బా గేము అట్లా. అయితే సంజన గారు అయితే ఇంకా గేమ్ పరంగా అయితే ఫిజికల్ గేమ్ ఏమో కానీ మెంటల్ గేమ్ మాత్రం మంచిగా ఉంది ఆమెది, సూపర్ ఆడుతుంది, నైస్ అని చెప్పాలి. అయితే ఇక్కడ టీమ్ టీమ్ అనుకొని చెప్పేసి మా టీంలో అవ్వాలి, మా టీంలో అవ్వాలి అనుకున్నారు కదా, అక్కడ సపోర్టర్స్ గేమ్ మీదకి వెళ్ళిన తర్వాత మొత్తం కన్ఫ్యూజ్ అయిపోయారనమాట. అసలు హౌస్లో గేమ్ అనేది ఎవరికి అర్థం కావడం లేదు. ఒక ఇమాన్యుయల్కి మాత్రం గేమ్ అర్థమవుతుంది, ఎలా ఆడాలి, ఎలా ఆడితే ఎవరు వెళ్ళిపోతారు అనేది. ఇమాన్యుయల్కి మంచి షార్ప్ బ్రెయిన్ ఉందనిపించింది నాకు. ఎందుకంటే ఇప్పుడు ఇమాన్యుయల్ వాళ్ళ టీం వాళ్ళు వచ్చేసి ఓనర్స్ టీం నుంచి తీసేసేయాలి. అయితే వీళ్ళేం చేసిర్రు, ఓనర్స్ టీంని తీసేసిర్రు, కానీ ఇమాన్యుయల్ టీంని గెలిపించుకున్నారు. కానీ అవతల వాళ్ళు ఏం చేసిర్రు, వాళ్ళ టీంని తీసేసుకున్నారు. మొత్తం గందరగోళంగా చేసిర్రు. నాకు అసలు తిక్క తిక్కగా అనిపించింది అసలు చెప్పాలి అంటే. గేమ్ కూడా చక్కగా ఆడనికే వస్తలేదు వీళ్ళకి అనిపించింది. అబ్బా నువ్వు ఆడతావా బిగ్ బాస్ హౌస్ పోతే అని అంటారేమో, పోయినప్పుడు చూద్దాంలేండి ఎలా ఆడతాం అనేది. అయితే ఇప్పుడు సోల్జరు అవుట్ అయిపోయిండు గేమ్ నుంచి, అండ్ ప్రియా అవుట్ అయిపోయింది, అండ్ మనం రాము రాథోడ్ ఉన్నాడు కదా, ఆయన కూడా అవుట్ అయిపోయిండు. లాస్ట్ శ్రీజ గెలిచింది. శ్రీజని ఎవ్వరు టచ్ కూడా చేయలేదన్నమాట. ఒక్కరు కూడా శ్రీజది రావడైతే తీయలేదు. అసలు వీళ్ళ ప్లాన్ ఏంది, సంజన క్యాప్టెన్సీ అవ్వకూడదు అని చెప్పేసి, ఎవరు హౌస్ మొత్తం, హోల్ హౌస్ మొత్తం. సో హోల్ హౌస్ మొత్తం సంజన క్యాప్టెన్ అవ్వకూడదు అనుకున్నప్పుడు శ్రీజది ఏదైతే రాడ్స్ ఉన్నాయో అవి తీయాలి, కానీ తీయలేదు. తీయలేదు అంటే వీళ్ళ మట్టి బుర్ర మరి ఏం బుర్ర అర్థం కాలేదు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మాస్క్ మన్ అదే సారీ ఓనర్స్ టీం నుంచి కావాలి అనుకున్నప్పుడు మాస్క్ సోల్జర్ని గెలిపించాలి కదా, సోల్జర్ అవుట్ అయిపోయిండు, ప్రియా అవుట్ అయిపోయింది. సో ఇక్కడ మన సంజన గారు అండ్ షష్ఠి అండ్ ఇమాన్యుయల్ వీళ్ళ సైడ్ ముగ్గురు, వీళ్ళ సైడ్ ఇద్దరు అనమాట. వాళ్ళ సైడ్ ముగ్గురిని చేసి ముగ్గురిని అవుట్ చేయాల్సింది, వీళ్ళ సైడ్ ఉంచాల్సింది అనిపించింది. తిక్క మక్క మక్క తిక్క అన్నట్టు ఆడారనమాట. అయితే ఇక్కడ unfair గేమ్ ఆడుతున్నారు కొంతమంది. అండ్ సోల్జర్ కూడా సపోర్ట్ తీసుకోవద్దు అని చెప్పేసి సంచాలకు చెప్పినాకలో కూడా సోల్జర్ ఏం చేసిండు, వెనకాల ఏదైతే బ్యానర్ ఉందో దాన్ని పట్టుకున్నాడు అనమాట. పట్టుకున్నాక కూడా నేను పట్టుకోలేదు పట్టుకోలేదు అని చెప్పేసి అంటాడు. unfair గేమే కదా, అది కూడా నాకు నచ్చలేదు. అండ్ ప్రియా ఎక్కడైతే సపోర్టివ్గా నించుందో ఆ రాడ్స్ అన్నీ సంజన అండ్ మాస్క్ మ్యాన్ తీసేస్తూ ఉంటాడనమాట. సో ఇక్కడ మాస్క్ మ్యాన్ ఏం చేయాల్సింది అంటే శ్రీజని టచ్ చేయాల్సింది, శ్రీజకు ఉన్న రాడ్స్ తీయాల్సింది. తీయకుండా ఇక్కడ ప్రియాకున్న రాడ్స్ అని తీసేసిండు. ఇక్కడ రాము రాథోడ్ మీద పడ్డారు మళ్ళీ అందరు కలిసి. రాము రాథోడు గెలవద్దు అని చెప్పి ఇక్కడ ప్రియా ఉంది, అండ్ ఆపోజిట్ టీమ్ సంజన ఉంది, సంజన వాళ్ళ శ్రీజ. సో ఇక్కడ ఏమనుకున్నారంటే సంజననే కదా వాళ్ళను టాస్క్లోకి ఇన్వాల్వ్ చేసింది, అందుకే సంజనను గెలిపించాలనుకున్నారా మరి ఏమనుకున్నారో తెలియదు. కానీ సంజన శ్రీజ అయితే ఎవరు టచ్ చేయలేదు. అండ్ రాము రాథోడ్ మాత్రం ఎక్సలెంట్, నిజంగా తెలుసా, సూపర్ బ్యాలెన్స్ అనమాట. మంచిగా గేమ్ ఆడిండు. నాకు అసలు నిజంగా షాకింగ్, అసలు క్లాప్స్ కొడుతున్నా నేను కూడా, సూపర్ అంటే సూపర్. ఎందుకంటే చాలా గట్టి పోటీ ఇచ్చిండు అందరికీ. ఎందుకంటే పాపం అన్యాయంగా అంటే ఏదో అంటారు చూడండి, అల్కగున్నల మీదనే అందరు పడుతూ ఉంటారు అన్నట్టు. ఆ పిల్లగాని మీదనే హౌస్లో ఉన్న వాళ్ళందరూ పడుతున్నారేమో అనిపిస్తుంది ఓనర్స్ టీమ్ వాళ్ళు. ఎందుకంటే వాడినే టార్గెట్, అబ్బాయిని టార్గెట్ చేసి మొత్తం ఆయన రాడ్స్ అన్నింటినీ తీసేసిర్రు. సో ఒక్క హ్యాండ్ పైన ఇలా పట్టుకొని నించున్నాడు, లాస్ట్కి వరకు కూడా ఉండి ఇంకా వదిలేసిన అనమాట. ఫైనల్గా శ్రీజ అయితే ఇంకా విన్ అయిపోయింది. శ్రీజ ఈజీగా విన్ అయిపోయింది అని నేనైతే చెప్తాను. ఎందుకంటే శ్రీజని ఎవరు టచ్ చేయలేదు అసలు. ఫస్ట్ ఏమనుకున్నాను, శ్రీజ చాలా గట్టి పోటీ ఇచ్చింది అనుకున్నాను, కానీ శ్రీజని ఎవ్వరు టచ్ చేయలేదు. అండ్ భరణి గారు ఉండుంటే కనుక గేమ్ మొత్తం చేంజ్ అయిపోయేది, భరణి గారు ఖచ్చితంగా గెలిచేవారు. సో అది గెస్ చేసిన ఈ మనీష్ గారు తొందరగా ఇమాన్యుయల్ అయితే ఎలిమినేషన్ చేసిండు అనేది అనిపించింది. ఇంకా కెప్టెన్సీ టాస్క్లో విన్ అయిపోయింది సంజన, ఇంకా ఫుల్ హ్యాపీ. అండ్ కెప్టెన్సీది బ్యాచ్ తీసుకొచ్చి మన మనీష్ తొడిగించేస్తాడు. ఇంకా అందరైతే ఇంకా కొంచెం డల్ అయిపోతారు, కొంచెం హ్యాపీ అయిపోతారు. ఇక డిస్కషన్ అయితే జరుగుతూ ఉంటాయి అనమాట అందరూ ఇలా. ఇంకా మన సంజన గారు ఇంకా కెప్టెన్సీ అయిపోయింది, చాలా మనల్ని అట్లా చేస్తుంది ఇట్లా చేస్తుంది అని చెప్పేసి బాగా ఫీల్ అయిపోతున్నారు. కానీ సంజన గారు చాలా మంచి హార్టెడ్ అమ్మాయి, మంచి ఈ మనిషి. ఆమెతో ట్రావెల్ చేసిన వాళ్ళకి అర్థమవుతుంది నాకు కూడా అనిపించింది. అండ్ ఇమాన్యుయల్ చెప్తాడు, ఆమె ఏ విషయము వదిలిపెట్టు, ప్రతిదీ ఆమె గుర్తుంచుకునే ఉంటుంది, ప్రతిదీ ఆమె మైండ్లో ఉంటుంది, ఏ సంగతి మర్చిపోదు అని చెప్తాడు ఇమాన్యుయల్. ఇంకా సంజన కెప్టెన్ అయిపోయిన తర్వాత తన బ్యాగులు, తన బట్టలు అవన్నీ తీసుకొచ్చి తన కెప్టెన్సీ రూమ్లో పెట్టాలి, ఎవరు పెడతారు అని చెప్పేసి అడుగుతుంది అనమాట. సో ఇంకా ఇమాన్యుయల్ మాత్రం నేనైతే జెన్యున్గా మీరు నాకు టాస్క్లో అవకాశం ఇచ్చారు కదా, నేనైతే పెడతానని చెప్పేసి ఇమాన్యుయల్ అయితే అంటాడు. అండ్ ఇంకొకరు ఎవరు తోడు కావాలి కదా అన్నప్పుడు ఇమాన్యుయల్ సంజన ఏం చేస్తుంది, ఫ్లోరా అని చెప్పేసి అంటది. అంటే ఫ్లోరా ఏమంటది, నేను పెట్టాను, నాకు ఇష్టం లేదు, నేను పెట్టను, నేను లగేజ్ నేను సర్దను అని చెప్పేసి ఫ్లోరా అంటది అనమాట. సో ఇంకా ఫ్లోరా ఈసారి ఖచ్చితంగా ఎలిమినేట్ అయిపోతుంది అనమాట నాకైతే అనిపిస్తుంది. మీకు అనిపిస్తుంది ఇలా కామెంట్ చేయండి. ఇదంతా అయిపోయినాకల్లా ఇంకా రాత్రి అంతా డిస్కషన్ చేస్తారు, ఇట్లా జరిగింది గేమ్, అట్లా జరిగింది, అసలు మనం విన్ అవ్వలేకపోయినాం, సంచాలక్ unfair గేమ్ ఆడిండు అని చెప్పేసి. సో సంచాలక్ నిజంగానే unfair, అసలు ఆయన మంచిగా చూడలేదు, అసలు గేమ్ ఎవరు ఎలా ఆడుతున్నారో గమనించలేదు. అండ్ అంతెందుకు సోల్జర్ సపోర్టు తీసుకున్నాకలా కూడా చూడలే అసలు. ఆయన లెఫ్ట్ హ్యాండ్ పెట్టిండు, ఈయన రైట్ హ్యాండ్ పట్టుకున్నావు, రైట్ హ్యాండ్తో పట్టుకున్నావు అని చెప్పేసి అంటాడు. ఏమందుకు కన్ఫ్యూజ్ అయిపోతున్నాడు మనీష్ మర్యాద. మరి చూడాలి ఈసారి నాగార్జున గారు ఏమని చెప్తారో వాళ్ళకి, ఎటువంటి మాటలు ఎటువంటి పనిష్మెంట్లు ఇస్తారో చూడాలి. అండ్ ఇంకా సాంగ్ అయితే అయిపోతుంది. ఇంకా అయిపోయిన తర్వాత ఫుడ్ గురించే లొల్లమ్మ బిగ్boss హౌస్లో, అది అక్కడ నుంచే కదా లొల్లులు పంచాయతీలు అన్నీ స్టార్ట్ అయితే. ఇంకా తనుజ గారితో ఇడ్లీలోకి సారీ.
దోశ పిండిలోకి గార్లిక్ చట్నీ చెయ్యు అంటది. దోశ పిండి లేకపోతే ఇడ్లీలోకి గార్లిక్ చట్నీ చెయ్యు అంటది. ఇడ్లీ లేకపోతే గోధుమ పిండితో దోశలు వేసుకున్నారు కదా, దానికి చట్నీ చెయ్యు, గార్లిక్ చట్నీ అంటది. అయితే తనుజ చాలా ఫీల్ అయిపోతుంది, ఏడుస్తుంది, బాధపడుతుంది. ఆమె అయితే వచ్చినప్పటి నుంచి ఏడుసుడు మీదనే ఉంది తప్పితే ఇంకా ఆడుడు మీద అయితే లేదు, ఫైర్ అయితే ఎక్కడ కనిపించడం లేదు. అండ్ ఇంకా అసలు ఆమె అంటది, ఇది ఇంతకు రెస్టారెంటా లేదా బిగ్ బాస్ హౌసా? అందులో ఉన్న దాంట్లో వాళ్ళకి అందరికీ వండి పెట్టాలి, ఇన్నిన్ని చెయ్యి ఒకటే రోజు అంటే ఇంకా 2 రోజులకి ఏడగంచి వస్తాయి చెప్పండి అని చెప్పేసి తనుజ అయితే అంటదనమాట. ఇంకా ఒకటి గమనించారా, పవన్ కళ్యాణ్ అదే సోల్జరు 2 రోజుల వరకు సంజన గారిని ఇంట్లోకి రానివ్వద్దు అని అనుకున్నారు కదా. ఇప్పుడు చూడండి 1 వీక్ వరకు తన కెప్టెన్సీ ముగిసేంత వరకు ఆ ఇంట్లోనే తను ఉంటుంది. సో మనం ఒకటి అనుకుంటే దైవం ఒకటి తలుస్తుంది అన్నట్టు ఉంది కదా, బిగ్ బాస్ ఒకటి తలిసిండు. అండ్ మాస్క్ మ్యాన్ ఏమో ఇంకా భరణి గారితోనూ తనుజ గారితోనూ మాట్లాడడమే లేదు అసలు. ముగ్గురు అండ్ ఇమాన్యుల్ ముగ్గురు ఆడలతో నేను లొల్లి పెట్టుకున్నా అన్నట్టుగా అంటాడనమాట. పొద్దుగాల వచ్చి గుడ్ మార్నింగ్ అని చెప్పినా కానీ గుడ్ మార్నింగ్ అయితే అస్సలు చెప్పడు మన మాస్క్ మ్యాన్. అదేంటండి గుడ్ మార్నింగ్ చెప్పినా కానీ చెప్పకపోవడం ఏంది అని చెప్పేసి అంటాడనమాట. ఒక్క నిమిషం. అండ్ ఇక్కడ మళ్ళీ కిచెన్లోకి డెమోన్ పవన్ వచ్చి, ఇది ఆనియన్ చట్నీ చేస్తున్నారు కదా, దీంట్లో టమాటోలు ఎక్కువ పడ్డాయి, ఆనియన్ చట్నీలాగా లేదు, టమాటాలు తక్కువ పెట్టి ఆనియన్ ఎక్కువ వేయండి అని చెప్పేసి డెమోన్ పవన్ అంటాడు. సో ఇక్కడ మీరు టమాటో ఉడకక ముందు టేస్ట్ చేశారు కాబట్టి మీకు అది అనిపించింది అది ఆనియన్ చట్నీ అంటే, సరే ఏ చట్నీ అయితే ఏముందంటే తినేలాగా అయితే ఉంది కదా అని చెప్పేసి తనుజ అంటుందన్నమాట. మీరు మరీ ఇంత సెన్సిటివ్ ఏంటండి, ఏది చెప్పినా కానీ మీరు హర్ట్ అవుతున్నారు, మొన్నట్లనే ఆ నామినేషన్లో ఫుడ్ గురించి ఒకరు చెప్తే ఒకటి అయింది అని అన్నారు కదా, అలా అనిపించుకోకండి మళ్ళీ ఒకసారి అని డెమోన్ పవన్ అంటాడు. ఏంటండి ఫుడ్ గురించి కూడా నామినేషన్ చేస్తారా, చేసుకోండి అన్నట్టుగా అంటదన్నమాట తనుజ. ఇంకా వచ్చినప్పటి నుంచి ఆ వంట కిచెన్లోనే ఉంది తనుజ గారు, తన గేమ్ ఏడ కనబడతలేదు, కిచెన్లోకి వెళ్తే ఇంకా గేమ్ కనిపించదేమో అనిపించింది. ఇంకా తర్వాత ఇంకా కెప్టెన్సీ టాస్క్లో విన్ అయిన మన సంజన గారు అయితే ఇంకా బిగ్ బాస్ కెప్టెన్సీ రూమ్కి వెళ్తారు. బిగ్ బాస్ అయితే తనకి కొన్ని లగ్జరీ బాక్స్, థమ్స్అప్లు అవన్నీ పంపిస్తాడనమాట, ఆమెను వాడుకోమని చెప్పేసి. అయితే అక్కడ థమ్స్అప్లు అయితే దొంగతనం జరుగుతుంది. అండ్ లగ్జరీ బాక్స్ ఏదైతే వచ్చిందో చాక్లెట్లు, బిస్కెట్లు, చిప్స్ అవన్నీ అవి కూడా దొంగతనం చేస్తారనమాట. ప్రియా వాళ్ళు తినేస్తూ ఉంటారు. ఆమె ఒక గుడ్డు దొంగతనం చేసినందుకు వీళ్ళు కూడా ఇవన్నీ చేస్తూ ఉంటారు. అండ్ తను ఏం చేస్తుంది, థమ్స్అప్ నన్ను ఇమిటేట్ చేయండి, ఇమిటేట్ చేసిన వాళ్ళకి థమ్స్అప్ ఇస్తాను అన్నట్టుగా అంటదనమాట. అండ్ మాస్క్ మ్యాన్ చాలా మెల్లగా బాక్స్ థమ్స్అప్ బాటిల్ తీసుకొని చాలా తెలివిగా దొంగతనం చేసేస్తాడనమాట. ఇంకా దొంగతనం జరిగిందన్న సంగతి ఆమె ఎప్పుడు గమనిస్తుంది, బాటిల్స్ అన్నీ లెక్క పెట్టుకున్నప్పుడు చూస్తుంది అనమాట. తన లగేజ్ని అంతా కెప్టెన్సీ రూమ్లోకి షిఫ్ట్ చేసిన తర్వాత అప్పుడు చెక్ చేస్తుంది, ఎవరు థమ్స్అప్ బాటిల్ దొంగతనం చేస్తారు, ఎవరు చేస్తారు, ఎవరు చేస్తారని హోల్ హౌస్ మొత్తం అడుగుతూ ఉంటుంది. కానీ ఎవ్వరు చెప్పరు, ఏమీ చెప్పరు అనమాట. అండ్ తర్వాత ఇంకా మాస్క్ మ్యాన్ అయితే ఫ్లోరా వాటర్ బాటిల్ ఉంది కదా, దాంట్లో పోసి దాపెట్టేస్తాడు. అండ్ బాటిల్ కూడా పడేస్తాడు అనమాట. ఇంకా తర్వాత ఏమవుతుందంటే, నాకు నిద్ర వస్తుంది, ఆఫీస్కి వెళ్ళాలి కదా, ఆఫీస్కి వెళ్ళాలి, పొద్దుగాల లేవాలి మళ్ళీ జల్దీ. తర్వాత ఏమవుతుంది, ఇంకా ఒక స్కిట్ చేద్దామని చెప్పేసి అంటదనమాట. ఇంకా ఓనర్స్ ఏమంటారు, ఇప్పుడు మేము ఓనర్సు, మీరు కెప్టెన్సీగా 1 వీక్ ఉండనీకి వచ్చారు అంతే, మీరు మా మీద ఎటువంటి రూల్స్ కానీ ఎటువంటి పెత్తనాలు కానీ చలాయించొద్దు, మీరు కూడా మాలాగే టెంపరరీ ఓనర్ ఇప్పుడు అని చెప్పేసి ప్రియా వాళ్ళందరూ అంటారనమాట. మీరు అబ్బాయి ఏం ఓనర్స్ అని ఏం ఫీల్ అవుతున్నారు అసలు, కెప్టెన్సీ అన్నప్పుడు హోల్ హౌస్ మొత్తం కెప్టెన్ ఆమె, ఆవిడ చెప్పినట్టే వినాలి అసలు రూల్ అంటే. కానీ వీళ్ళేమో తిక తికగా సమాధానం చెప్తున్నారు. అండ్ ఫుడ్ విషయానికి వచ్చేసరికి కూడా ఇంకా హరీష్ గారు అయితే ఎట్లయినా వాళ్ళు వండింది తిననని చెప్పేసి తనను తను వండుకుంటూ ఉంటాడనమాట. ఇంకా కెప్టెన్సీ టాస్క్, కెప్టెన్ సంజన నీ కెప్టెన్సీలో ఇలా హరీష్ గారు తనది తను వండుకొని తిన్నారు, ఇది మీకు నచ్చిందా అని చెప్పేసి అంటారనమాట Bigg Boss. So sorry Bigg Boss, ఇప్పటి నుంచి నేను ఇది రిపీట్ చేయను అని చెప్పేసి ఇంకా బిగ్ బాస్కి అయితే చెప్తుంది అనమాట. అండ్ ఇంకా వచ్చింది అదంతా అయిపోయిన తర్వాత స్కిట్ స్టార్ట్ చేద్దాం అనుకుంటారు. ఈలోపు ఇంకొకటి ఏంటి అంటే బిగ్ బాస్ తనకి లగ్జరీ ఐటమ్స్ ఇచ్చింది కదా, అవి ఇద్దరితో షేర్ చేసుకోమని చెప్పేసి చెప్తాడనమాట. అయితే మనీష్ అండ్ శ్రీజన్ అయితే సెలెక్ట్ చేసుకుంటుంది. అండ్ రూమ్లోకి కూడా తన పర్మిషన్ ఉన్న వాళ్ళని, తనకి యాక్సెప్ట్ చేసిన వాళ్ళని పిలుస్తుంది అనమాట, రావాలి. Tanuja and sorry Sreeja and Manish. So వీళ్ళకైతే యాక్సెప్ట్ అయితే ఇచ్చేసింది. అండ్ టాస్క్ వచ్చేసరికి ఇమానియల్ తన భార్య, ఇమానియల్ భార్య ప్రియా అండ్ పెద్ద కొడుకు సుమన్ శెట్టి, చిన్న కొడుకు రామ్ రాథోడ్. అండ్ సారీ ఇమానియల్ భార్య, ఇమానియల్ తల్లి ప్రియా అనమాట. ఇమానియల్ భర్త డెమోన్ పవన్ అండ్ ఇమానియల్ చెల్లి తనుజ్ సారీ రీతు. అండ్ బర్రెల బండి టాస్క్, బర్రెల బండి లాయర్ వచ్చేసి బర్రెని అండ్ యాంకరింగ్ వచ్చేసి తనుజ అనమాట.
డెమోన్ పవన్ తల్లి క్యారెక్టర్ వచ్చేసి తను శ్రీజ చేస్తుంది. సూపర్ అసలు, మంచి ఎంటర్టైన్మెంట్, మంచి యాక్టింగ్, మంచి అనిపించింది నాకైతే. ఈ టాస్క్ అయితే చాలా నచ్చింది. మీకు ఎలా నచ్చిందో మీరు చూడండి వీడియోలోకి వెళ్ళి. అండ్ ఈయనైతే ఎందుకు ఏంటి లొల్లి ఏంటి పంచాయతీ అని ఇట్లా సేమ్ బతుకు జట్క బండి ఎట్లయితే ఉందో అది ఇక్కడ రిపీట్ చేశారు అనమాట, బర్రెల బండి అని. ఈ బర్రెల బండి టాస్క్ ఎలా ఉందనేది మీరు కామెంట్ చేయండి. ఫుల్ ఎంటర్టైన్మెంట్గా జరిగింది, మంచి కామెడీ. ఈ స్కిట్లో ఎవరైతే మంచి ఎంటర్టైన్మెంట్ చేస్తారో వాళ్ళకి థమ్స్అప్ బాటిల్ ఇస్తా అని చెప్పేసి సంజన అయితే అనౌన్స్ చేసింది అనమాట. సో ఈ బర్రెల బండి టాస్క్లో ఇమాన్యుల్ మంచిగా పర్ఫార్మెన్స్ చేసిండు. అండ్ శ్రీజ మాత్రం సూపర్ అసలు, నిజంగా మంచిగా అనిపించింది. అండ్ భరణి గారు అయితే విలన్ క్యారెక్టర్కే సెట్ అవుతారు, అలాంటిది ఆయన కామెడీ కూడా పండించారంటే సూపర్ అనిపించింది. డెమోన్ పవన్ ఫేస్ ఎప్పుడు చూసినా ఒకటే ఫేసు, ఎప్పుడు అదే రియాక్షను, అదే ఫేసు అని చెప్పేసి ఇమాన్యుల్ అయితే అంటాడు. ఈయనకి బిగ్ బాస్ హౌస్లో విన్నర్ చేసినా ఇదే ఫేసు ఎక్స్ప్రెషన్స్ ఉంటాయి అని చెప్పేసి ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రా మాట్లాడుతూ ఉంటారు. కామెడీ ఎంటర్టైన్మెంట్ లెవెల్ అయితే బాగుంటుంది. ఓకే, ఇదంతా అయిపోయిన తర్వాత ఒక్కొక్కరికి పెద్ద బాటిల్ వచ్చేసి తనుజకి, భరణికి, శ్రీజకి, భరణికి అండ్ ఇమాన్యుయల్కి అయితే హాఫ్ లీటర్ బాటిల్ అయితే ఇస్తాను అని చెప్తే చిన్న చిన్న బాటిల్స్ అన్నీ మిగతా తనుజకి కానీ అండ్ సుమన్ శెట్టికి కానీ వీళ్ళకి ఇస్తా ఉంటుంది. సో అవన్నీ నేను తర్వాత ఇస్తాను, మీకు చెప్తున్నాను అని చెప్పేసి అలా బాటిల్స్ అన్ని టేబుల్ మీద పెడుతుంది అనమాట. అప్పుడు తను ఒక ట్విస్ట్ ఇస్తుంది, ఈ బాటిల్స్ నేను అన్నీ ఇచ్చేస్తాను అండ్ పొద్దున దొంగతనం చేసిన బాటిల్ ఎక్కడుందో చెప్పండి, తీసుకొచ్చి ఇక్కడ పెట్టండి అని చెప్పేసి అంటది అనమాట. ఇంకా సో మీరు అది చెప్పలేదు కదా, అది ఇస్తేనే ఇది ఇస్తా అని చెప్పేసి టాస్క్ ఆడమన్నారు, ఆడినాం అయిపోయింది. కానీ ఇప్పుడు ఇలా ఫిట్టింగ్ పెట్టారంటే సరే ఓకే, ఎవరైతే దొంగతనం చేస్తారో అది ఇవ్వకండి అని చెప్పేసి మనం హరీష్ అయితే మనీష్ మర్యాద అయితే అంటాడనమాట. ఇంకా అలా అనేసరికి తను చెప్తుంది, ఎవరెవరైతే మీరు నేర్పిన గేమేనేమో, మీరు మిమ్మల్ని మించిన వాళ్ళే మీలాగానే ఆడాలనుకుంటున్నారేమో అని చెప్పేసి హరీష్ అంటాడనమాట. ఎందుకంటే దొంగతనం చేసిన ఆయనే కదా, నేనే దొంగ, నాకంటే పెద్ద దొంగ ఉన్నారా ఈ హౌస్లో అని చెప్పేసి ఇంకా మన నిద్ర వస్తుంది సంజన అయితే అంటదనమాట. అండ్ ఖాన్ తోటే ఆటలా అని చెప్పేసి డైలాగ్ విసురుతాడు మన హరీష్ గారు. సో ఎపిసోడ్ అయితే ఇలా అయితే జరిగింది. ఒక నిమిషం. సో ఎపిసోడ్ అయితే ఇలా అయితే ఎండ్ అయిపోతుంది అనమాట. అండ్ ఈరోజు ఎపిసోడ్లో మాత్రం ఇంతే నార్మల్గానే జరిగింది. స్కిట్ అండ్ దొంగతనము, ఫుడ్ దొంగతనము, ఫుడ్ కాడ లొల్లి పంచాయతీ అండ్ థమ్స్అప్ బాటిల్ దొంగతనము. ఈ బిగ్ బాస్ హౌస్లో మొత్తం దొంగతనాలు జరుగుతున్నాయి. మరి ఇంతకీ దొంగల్ని పట్టుకుంటున్నారా లేదా, ఒకవేళ దొంగలు దొరికిన తర్వాత పనిష్మెంట్లు వస్తున్నాయా లేవా అనేది ఇంకా నాగార్జున గారు వచ్చిన తర్వాత చెప్తారనమాట. ఎందుకంటే ఈ వీక్ మొత్తం దొంగతనాలు జరిగినాయి. మరి నాగార్జున గారు రేపు వచ్చి ఏం మాట్లాడతారో చూద్దాము.
ఎందుకంటే మొన్న ఒక ఫస్ట్ రోజేమో కంటెంట్ క్రియేట్ ఏమైంది, బాత్రూంలో సామాన్ల గురించి లొల్లయింది. తర్వాత ఏమైంది, గుడ్డు దొంగతనం జరిగింది. ఈ రోజు ఏమైంది, థమ్స్అప్ బాటిల్ దొంగతనం జరిగింది. బిగ్ బాస్ హౌస్లో ఇన్ని దొంగతనాలు జరిగితే మరి బిగ్ బాస్ ఏం చేస్తున్నాడు? బిగ్ బాస్ హౌస్లో దొంగలు ఉన్నారు, జాగ్రత్త. ఎందుకంటే అవి మళ్ళీ మన ఇంట్లో కూడా వస్తాయి అన్నమాట. సో ఎపిసోడ్ అయితే ఇంతే, నేను ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నేను లైవ్ చూడలేదు, జస్ట్ ఎపిసోడ్ పరంగానే వీడియో చేస్తాను. ఈ ఎపిసోడ్ మీకు ఎలా అనిపించింది, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. Tata, bye bye, see you. నాకైతే నిద్ర వస్తుంది. Good night, sweet dreams.